ఇక్కడ బేసిక్ వ్యూహం అన్నటువంటి దాని చుట్టూతా రాజకీయం నడిచింది.
హ్మ్.
చంద్రబాబు వ్యూహం, పవన్ కళ్యాణ్ వ్యూహం అన్నటువంటి వలన ఆ నెక్ టు నెక్ సిచ్యుయేషన్.
హ్మ్.
ఇప్పుడు పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఎంత తగ్గుతుంది, ఎంత పెరుగుతుంది అన్నటువంటి. ఇప్పుడు దీంట్లో ఏ సర్వే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై ఐదు శాతానికి తగ్గుతాయని చెప్పట్లా, నలభై ఐదు శాతానికి తగ్గుతున్నాయని చెప్పట్లా.
హ్మ్.
కాబట్టి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలభై యాభై శాతం అంటే దాదాపు నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏమో వచ్చింది కదా క్రిందటిసారి.
అవును.
అది నిలబెట్టుకుంటుందా? అది నిలబెట్టుకుంటే సీట్లు తగ్గుతాయి. ఎందుకు అంటే వీళ్ళు ముగ్గురు కలిశారు కాబట్టి
అంటే వైసీపీకున్న ఓటు బ్యాంక్ అయితే తగ్గట్లేదు. అలాగే ఉంది. కానీ సీట్లు తగ్గిపోతున్నాయి.
అది తగ్గుతుంది.
హ్మ్.
ఎందుకు అంటే అవతల ముగ్గురు కలిశారు కదా. ఇప్పుడు క్రిందటిసారి విడివిడిగా ఉన్నారు కాబట్టి సీట్లకు తగ్గినాయి అక్కడ.
హుహు. అవును. హ్మ్. హ్మ్.
ఇరవై మూడే తెలుగుదేశానికి వచ్చినాయి, జనసేనకు ఒకటే వచ్చినాయి, బీజేపీకి ఏం రాదు.
అవును. హ్మ్.
ముగ్గురు కలిసినప్పుడు ఆటోమేటిక్గా సీట్లు పెరుగుతాయి, ఆ విధంగా పెరుగుతుంది.
అవును. హ్మ్.
కానీ ఇక్కడ అది విజయాన్ని తెచ్చిందా లేదా అన్నటువంటి ఇప్పుడు ఈ సర్వేలలో కనబడుతున్నటువంటి ఫార్ములా ఏంటంటే, బిగ్ టీవీ మన తెలంగాణలో సక్సెస్ అయింది, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అది వన్ సైడెడ్ విక్టరీ అని చెప్తుంది.
హ్మ్. అవును.
ఆరామస్తాంది తెలంగాణలోనూ సక్సెస్ అయింది, ఆంధ్రాలోనూ సక్సెస్ అయింది, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అన్నిట్లో సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పటిదాకా అతని ఫెయిల్యూర్ లేదు.
అవును.
అప్రాక్సిమేట్గా అంచనా వేయకపోయినా విజయం అతను చెప్పిన దానికంటే ఇంకో నాలుగు సీట్లు ఎక్కువే వచ్చినాయి.
Last time one thirty six ఎంతో చెప్పారు.
One twenty five to one thirty చెప్పాడు, one twenty six to one thirty, one fifty వన్కి
to to one thirty చెప్పారు. అది వన్ ఫిఫ్టీ వన్‌కెళ్ళిపోయింది. అది ఎవరు ఎస్టిమేట్ చేయలేకపోయారులెండి అప్పట్లో.
అంతే.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు